Hi అండి, welcome back to our channel food on village. అందరికీ నమస్తే. చాలా రోజుల దాకా వీడియో తీయలేదండి, కొంచెం ఇంటి వరకు ఉండడం వల్ల వీడియో తీయడం బిజీ అయిపోయినా. అందుకే ఈరోజు సండే స్పెషల్గా మనం అయితే boti curry చేయబోతున్నామండి. మేక బోటి నేను ఒక 3.25 కిలోల బోటి తీసుకొచ్చిన. ఇక్కడ మాకైతే ఒక 200 రూపాయలకి అయితే వచ్చిందనమాట. ఈ వీటిని మనం ఇప్పుడు boti curry మనం మన స్టైల్లో చేద్దాం. ఎలా చేస్తాం వీడియో అయితే పూర్తిగా చూడండి. చూసే ముందు చిన్న లైక్ చేయండి. మరి ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోకి వెళ్ళిపోదాం. ఒక 3 టమాటాలు, 4 ఉల్లిగడ్డలు, ఒక 5-6 మిరపకాయలు అయితే మనం కోసుకుందాం ఫస్ట్. ఇప్పుడు మనము ఒక స్పూన్ ధనియాలు, ఒక 5 యాలకులు, ఒక కుడక, చిన్న సగం కుడక, ఒక 5 లవంగాలు, ఒక ఇంచు చెక్క, ఇవన్నింటినీ మనము లో ఫ్లేమ్లో వేంపుకుందాం. మనకైతే వేగినాయండి. వీటిని అయితే తీసుకొని మంచిగా మిక్స్ అయితే పట్టుకుందాం. మనమైతే మసాలా అయితే పట్టేసినామండి మిక్సీలో. ఇప్పుడైతే మనమైతే కూర అయితే వండడం స్టార్ట్ చేద్దాం. ఇప్పుడైతే మనమైతే కూర అయితే వండడం స్టార్ట్ చేద్దామండి. మనమైతే ముందుగా ఆయిల్ అయితే తీసుకుందాం. తర్వాత మనం కట్ చేసుకున్న ఉల్లిగడ్డలు అయితే తీసుకుందామండి. తర్వాత మనం కట్ చేసుకున్న మిరపకాయలు కూడా వేసుకుందాం. ఫ్రెండ్స్, మనకైతే ఉల్లిగడ్డలు అయితే ఉడికినాయి అన్నమాట. ఇప్పుడు ఒక 2 స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుందాం. ఒకసారి నీట్గా కలుపుకుందాం మళ్ళీ. ఇప్పుడు ఒక చిన్న స్పూను పసుపు అయితే వేసుకుందాం. ఎందుకంటే మనము బోటి కడిగేటప్పుడు పసుపులో కడిగినాం కాబట్టి తక్కువ అయితే వేస్తున్నాను నేను పసుపు. ఇప్పుడు మనం నీట్గా కడిగి పెట్టుకున్న బోటి ఉంది కదండి, ఇప్పుడు ఈ బోటి అయితే ఇందులో వేసుకుందాం.
ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న 2 టమాటాలు ఉన్నాయి కదండి, ఇందులో వేసుకుందాం. తర్వాత మనం సరిపడా ఉప్పు అయితే వేసుకుందాం. తర్వాత ఒక 2 స్పూన్ల కారం అయితే వేసుకుందామండి. ఒక 3 స్పూన్లు అయితే వేసుకుంటున్నాను నేను. ఇందులో కొన్ని కొన్ని వాటర్ అయితే పోస్తున్నాను. ఇందులో మనకైతే ముందుగా పోసుకున్న వాటర్ అన్ని ఇంకినాయండి. ఇప్పుడైతే మనం మసాలా అయితే వేసుకుందాం. మనం ముందుగా మిక్సీలో పట్టుకున్న మసాలా అయితే మొత్తం వేసేద్దాం మనం. ఒక సగం స్పూను matan మసాలా అయితే వేసుకుందాం. కొన్ని వాటర్ అయితే పోసుకుందాం ఇప్పుడు. ఫ్రెండ్స్, మనకైతే మొత్తానికి అయితే boti curry అయితే రెడీ అయింది. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర అయితే వేసుకుందాం మనం. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో. ఇప్పుడు మనమైతే కొంచెం కొత్తిమీర చల్లుకొని కూర అయితే స్టవ్ అయితే ఆఫ్ చేసుకుందామండి.
చూడండి ఓవరాల్గా ఎలా ఉందో boti curry. మీరు కూడా ఇటువంటి కూర చేసుకోవాలంటే చేసుకోండి. నేను చెప్పిన మసాలాలు కానీ నేను చెప్పినట్టుగానే మీరు చేసుకుంటే చాలా టేస్టీగా అయితే ఉంటుందండి. సండే స్పెషల్గా చికెన్ ఇట్లా తినే బదులు ఇలా బోటి కూర ఇదే విధంగా చేసుకొని తింటే అదిరిపోయే టేస్ట్ అయితే మనకైతే ఉంటుందన్నమాట. చూసారు కదండి, మీరు కూడా సండే స్పెషల్గా ఎప్పుడైనా boti curry చేసుకుంటే ఇదే విధంగా చేసుకొని తినండి. చాలా అంటే చాలా టేస్టీగా అయితే ఉంటుందండి. మొత్తం ఈ ఎండాకాలం కదండి, మొత్తం ఉడకపోతే పోస్తుంది. రూమ్లో కదా తీసే వీడియో, చాలా కష్టపడి వీడియో చేసినండి. మీకు నచ్చినట్టయితే ఒక్కసారి చిన్న లైక్ చేయండి. మళ్ళీ ఒక మంచి రెసిపీతో కలుద్దామండి. అంతవరకు మీ సపోర్ట్ ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ బాయ్.